BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంత్రి సీతక్క నిర్లక్ష్యం, ఊరు ఖాళీ చేసి వెళ్తున్న ప్రజలు. వరదకు ఊరు మునుగుతున్నా పట్టించుకొని మంత్రి సీతక్క దిక్కు తోచని స్థితిలో గ్రామ ప్రజలు. రానివని పక్క ఊరి గ్రామస్తులు అడవిలో ఉండేందుకు అడ్డుకున్న అటవీ శాఖ అధికారులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామంలో గత సంవత్సరం తెగిపోయిన వంతెనను ఇంతవరకు నిర్మించని మంత్రి సీతక్క. గతేడాది ఆస్తి ప్రాణ నష్టం జరిగిన మంత్రి సీతక్క ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. వర్షాలు ఎక్కువ అవ్వడంతో ఇండ్లు మునుగుతున్నాయని అడవిలో కర్రలతో గుడిసెలు వేసుకుని నివసిస్తున్న ముప్పైకి పైగా కుటుంబాలు అడవిలో ఉండకూడదని అటవీ శాఖ అధికారులు పంపించడంతో పక్క ఊరిలో ఉండేందుకు వెళ్తే రానివ్వకుండా అడ్డుకున్న దొడ్ల గ్రామ స్థానికులు. పక్క ఊరు వారు రానివ్వడం లేదని, అటవీ శాఖ అధికారులు అడవిలో ఉండనివ్వడం లేదని దిక్కుతోచని స్థితిలో ఉన్నామని వాపోతున్న కొండాయి గ్రామ ప్రజలు. ఎన్ని సంవత్సరాలు గడిచినా మంత్రి సీతక్క తమ గోస తీర్చడం లేదని, కేవలం ఎన్నికలప్పుడు వచ్చి ఫోటోలు దిగి వెళ్తుందని అసహనం వ్యక్తం చేస్తున్న ముంపు ప్రాంత వాసులు.
కొట్టుకున్నారు, ఐలాపురం దళగా కొట్టుకున్నారు. మళ్ళీ వచ్చి ఇక్కడ మా దగ్గర.
మొత్తం కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. వరద బాధితుల మొత్తం కొండాయి మొత్తం మునిగిపోయి దాదాపు తొమ్మిది మంది చనిపోయే విషయం కూడా రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. రెండు సంవత్సరాలు దాటిపోయినాక కూడా మాకు ఇప్పుడు ఎలాంటి స్థిర నివాసం లేదు. ఫస్ట్ వరదలు వస్తే పోయేది మాత్రం మా ఎస్సీ వాళ్ళు. అందుకే ఇప్పుడు మా ఎస్సీ వాళ్ళందరం కలిసి దాదాపు ఒక ఎనభై కుటుంబాల వరకు కూడా ఇప్పుడు దొడ్ల దా వాగు దాటి దొడ్ల అనే గ్రామం మాకు తలదాచుకోవడానికి మేము ఇక్కడ దొడ్ల వరకు వచ్చేసినాం. వచ్చేసినాక ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫా ఫారెస్ట్ వాళ్ళు కానీ మిగతా రైతులు కానీ ఇక్కడ మా దొడ్ల శివార్లో మీరు ఉండడానికి అర్హత లేదు, మీరు ఇంకెక్కడైనా ఉండండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అదే వాయిస్ కొంతమంది ఇంకా తీసుకొచ్చి చెప్పినాక మేము ఇక్కడ స్థిర నివాసం కూడా ఉండడానికి పరిస్థితి లేదు. ఇప్పుడు తలదాచుకునే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. సీతక్క కానీ ఎవరైనా కానీ సహాయం చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. సీతక్క దయచేసి సహాయం చేయాలి. ఎందుకంటే మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో అందరికీ మీకు తెలుసు. రెండు సంవత్సరాల నుంచి ఒక వారం రోజులు చెప్పేసి టైం ఇచ్చేసి మాట్లాడారు. వారం రోజులలో మిమ్మల్ని ఆదుకుంటాం ఎక్కడున్నా అని చెప్పేసి మాట్లాడారు. వారం రోజులు కాదు, ఇంకా మూడు ఎకరాలు పది రోజులైనా మేము ఆగుతాం, కానీ దయచేసి మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రెవెన్యూ ల్యాండ్ లేదు, ఇక్కడ మీరు ఎక్కడైనా చూసుకోండి రెవెన్యూ ల్యాండ్ అని కూడా చెప్పేసి అని అన్నారు. మా వాళ్ళు వీధంత వరకు రెవెన్యూ ల్యాండ్ చూస్తారు, మీరైతే గవర్నమెంట్ చేతిలో ఈ పని కాబట్టి మీరు రెవెన్యూ ల్యాండ్ ఎక్కడున్నో చూసి దయచేసి మమ్మల్ని ఎత్తైన ప్రదేశాలకు పంపించాడు. చిన్నమైనపల్లి కానీ ఇంకెక్కడైనా కానీ పంపించి ఆ ప్లాన్ చేయండి. ఎందుకంటే మేము అక్కడ ఇప్పుడు ఉండలేము. ఇప్పుడు కొండ అయిపోదామన్నా ఇప్పుడు మాకు భయం పరిస్థితులు ఉంది. ఎందుకంటే ఇప్పుడు రేపు వానత్తే కూడా ఇప్పుడు మనం బయటకు వచ్చే పరిస్థితి లేదు.